అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము
22వ వచనం నుండి
22వ వచనం నుండి 5వ అధ్యాయము
5వ అధ్యాయము 18వ వచనం వరకు.
18వ వచనం వరకు.
అందుచేత
అందుచేత
అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది అతనికి ఎంచబడెనని
అది అతనికి ఎంచబడినని
అతని నిమిత్తము మాత్రమే కాదు గాని
అతని నిమిత్తము మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును
మన ప్రభువైన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు
మృతులలో నుండి లేపిన వాని యందు
విశ్వాసముంచిన
విశ్వాసముంచిన
మనకును
మనకును
ఎంచబడునని
ఎంచబడునని
మన నిమిత్తము కూడా వ్రాయబడెను.
మన నిమిత్తము కూడా రాయబడెను.
ఆయన మన అపరాధముల నిమిత్తము
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి
అప్పగింపబడి మనము నీతిమంతులముగా
మనం నీతిమంతులుగా
తీర్చబడుటకై లేపబడెను.
తీర్చబడుటకై లేపబడెను.
కాబట్టి విశ్వాసమూలమున
కాబట్టి విశ్వాసమూలము
మనము నీతిమంతులుగా తీర్చబడి
మనము నీతిమంతులుగా తీర్చబడి
మన ప్రభు అయిన
మన ప్రభు అయిన
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉందుము.
దేవునితో సమాధానము కలిగి ఉందుము.
మరియు ఆయన ద్వారా
మరియు ఆయన ద్వారా
మనము విశ్వాసము వలన
మనము విశ్వాసము వలన
ఈ కృపయందు ప్రవేశము గలవారమై
ఈ కృపయందు ప్రవేశము వారమై
అందులో నిలిచియుండి
అందులో నిలిచియుండి
దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి
దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
అతిశయపడుచున్నాము. అంతేకాదు,
అంతేకాదు,
శ్రమ ఓర్పును,
శ్రమ ఓర్పును,
ఓర్పు పరీక్షను,
ఓర్పు పరీక్షను,
పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి
పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి
శ్రమలయందును అతిశయపడుదుము.
శ్రమలయందును అతిశయపడుదుము.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మనకు అనుగ్రహింపబడిన ద్వారా
దేవుని ప్రేమ
దేవుని ప్రేమ
మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా
ఏలయనగా మనం ఇంకా బలహీనుల ఉండగా
క్రీస్తు యుక్త కాలమున
క్రీస్తు యుక్త కాలమున
భక్తిహీనుల కొరకు చనిపోయెను.
భక్తిహీనుల కొరకు
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట
నీతిమంతులు కొరకు ఒకడు చనిపోవుట అరుదు.
అరుదు. మంచివాని కొరకు
కొరకు
ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును.
ఎవరైనా ఒకడు చనింప తెగపోవచ్చును.
అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడు మన ఎడల
తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే
ఎట్లనగా మనం ఇంకా పాపముగా ఉండగానే
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన
ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
మరింత నిశ్చయముగా
మరింత నిశ్చయముగా
ఆయన ద్వారా ఉగ్రత నుండి
ఆయన ద్వారా ఉగ్రత నుండి
రక్షింపబడదుము.
రక్షింపబడుదుము.
ఏలయనగా
ఎలయనగా
శత్రువులమై ఉండగా
శత్రువులమై ఉండగా
ఆయన కుమారుని మరణము ద్వారా
ఆయన కుమారుని మరణము
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల
మనము దేవునితో సమాధానపరచబడిన యెడల
సమాధానపరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుట చేత
ఆయన జీవించుట చేత
మరీ నిశ్చయముగా రక్షింపబడదుము.
మరీ నిశ్చయముగా రక్షింపబడదుము.
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
మనం దేవుని యందు అతిశయపడుచున్నాము.
ఆయన ద్వారానే మనము ఇప్పుడు
ఆయన ద్వారానే మనము ఇప్పుడు
సమాధాన స్థితి పొంది ఉన్నాము.
సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
పాపము ద్వారా మరణమును
పాపము ద్వారా మరణమును లోకములో
లోకములో ఎలాగు ప్రవేశించెనో
ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే
అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున
మనుషులందరూ పాపం చేసినందున
అందరికిని సంప్రాప్తమాయెను. మరణము అందరికిని సంప్రాప్తమాయెను.
అందరికీ సంప్రాప్తమాయెను.
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చినదనుక
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చినది కనుక
పాపము లోకంలో ఉండెను గాని
పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు
ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
పాపము ఆరోపింపబడదు.
అయినను ఆదాము చేసిన
అయినను ఆదాము చేసిన
అతిక్రమమును బోలి
అతిక్రమమును పోలి
పాపము చేయని వారి మీద కూడా
పాపము చేయని వారి మీద కూడా
ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను.
ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను.
ఆదాము రాబోవు వానికి గుర్తయుండెను.
ఆదాము రాబోవు వానికి గుర్తయుండెను.
అయితే అపరాధము కలిగినట్టు
అయితే అపరాధము కలిగినట్టు
కృపావరము కలుగలేదు.
కృపావరము కలుగలేదు.
ఎట్లనగా
ఎట్లనగా
ఒకని అపరాధము వలన
ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన
అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు
మరి ఎక్కువగా దేవుని కృపయు
యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును
యేసుక్రీస్తు ఒక మనుషుల చేతైన దానమును
అనేకులకు విస్తరించెను.
అనేకులకు విస్తరించెను.
మరియు పాపము చేసిన ఒకని వలన
మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలుగలేదు.
శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలుగలేదు. ఏలయనగా
ఏలయనగా తీర్పు
తీర్పు ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై
ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై
శిక్షావిధికి కారణమాయెను.
శిక్షావిధికి కారణమాయెను.
కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై
కృపావరమైతే అనేకమైన అపరాధ మూలములుగా వచ్చినదై
మనుషులు నీతిమంతులుగా
మనుషులు నీతిమంతులుగా
తీర్చబడుటకు కారణమాయెను.
తీర్చబడుటకు
మరణము
మరణము
ఒకని అపరాధ మూలమున వచ్చినదై
ఒకని అపరాధ మూలముగా వచ్చినదై
ఆ ఒకని ద్వారానే ఏలిన యెడల
ఆ ఒకని ద్వారానే
కృపా బాహుళ్యమును
కృపా బాహుళ్యమును
నీతి దానమును పొందువారు
నీతి దానమును పొందిన జీవము గలవారై
జీవము గలవారై మరీ నిశ్చయముగా
మరి నిశ్చయముగా
యేసుక్రీస్తును
యేసుక్రీస్తును
ఒకని ద్వారానే ఏలుదురు.
ఒకని ద్వారానే ఏలుదురు.
కాబట్టి తీర్పు
కాబట్టి తీర్పు
ఒక్క అపరాధ మూలమున వచ్చినదై
ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై
మనుషులకందరికిని
మనుషులకందరికీ
శిక్షావిధి కలుగుటకు
శిక్షావిధి కలుగుటకు
ఎలాగు కారణమాయెనో
ఎలాగు కారణమాయెనో అలాగే
అలాగే ఒక్క పుణ్య కార్యము వలన
ఒక్క పుణ్య కార్యము వలన కృపాదానము
కృపాదానము మనుషులకందరికిని
మనుషులకందరికీ జీవప్రదమైన
జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను.
నీతి విధింపబడుటకు కారణమాయెను.